మధ్యాహ్నం కూడా నేను ఏడ్చాను, తనుజ ఏడ్చింది కాబట్టి నాన్న నాన్న అని చెప్పి, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అని సాంగ్ సాంగ్స్ పాడుకుంటూ మంచిగా తనుజ మంచిగా చేసేదనమాట. అలాగే దివ్య కూడా మంచిగా నాన్న అని చెప్పి దియాలా క్రయింగ్ అనమాట. అంటే అక్కడ నేను కూడా ఏడ్చేసాను. అంటే ఒక ఫ్యామిలీలో ఎమోషన్ అనేది అంటే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు కదా, అన్ఎక్స్పెక్టెడ్గా అలా వెళ్ళిపోతూ ఉంటే చాలా క్రయింగ్ అనమాట. అలాగే ఇది నేను అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటా ఉన్నాను. అది కాకుండా Emmanuel అన్న కూడా అంటే రాము రాథోడ్ గారికి ఆయనకే సపోర్ట్ చేశారు. ఏం మరి ఆయన ఇంటెన్షన్ ఏముందో మనకైతే తెలియదు. అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకోవచ్చు, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఆయనతో పోల్చుకుంటే ఇంకా డౌన్లో డౌన్ ఫాల్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఎందుకు లేండి, వాళ్ళని తీసుకు వాళ్ళని తీసేయచ్చు కదా, ఎందుకు తీసేశారో మరి అర్థం కావట్లేదు. మరి
అంటే ఇంతవరకు ఇన్ని వీక్స్ లలో నుంచి కూడా భరణి గారు గేమ్ ఆడలేదు అనేసి చాలా మంది అంటున్నారు అనమాట. మీకు ఎక్కడైనా గేమ్ కనిపించింది అంటారా భరణి గారిది?
ఫస్ట్ సెకండ్ వీక్ కొద్దిగా జోష్లో ఉండేటోళ్ళు, లాస్ట్ తర్వాత కొద్దిగా ఇదే ఎమోషనల్స్ ఫ్యామిలీ అని చెప్పి ఆ డ్రామా ఆ వీడియోలు ఉన్నారన్నమాట. ఇంకొక ఆపర్చునిటీ ఇచ్చింటే బాగుండని చెప్పి నా అభిప్రాయం అన్నమాట. ఆల్రెడీ ఆయన లాస్ట్ వీక్ నుంచి అంటే ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చారో అప్పటి నుంచి కొద్దిగా గెయిన్ అవ్వ గేవ్ అవడానికి ట్రై చేస్తాను ట్రై చేస్తాను అనమాట. అంతలోపే ఈ సంఘటన జరిగింది. ఇది చాలా బాధాకరం.
ఓకే, మరి భరణి గారికి యూజ్ చేయకుండా పవర్ అస్త్ర రాము రాథోడ్కి అయితే యూజ్ చేయడం జరిగింది Emmanuel. సో దీని తర్వాత ఇక్కడ నుంచి కూడా తనుజ అండ్ అలాగే దివ్య కూడా ఒకవేళ Emmanuel ని టార్గెట్ చేసే అవకాశం ఉందంటారా?
అలాంటిది ఏముండదండి. అంటే ఇది Bigg Boss just a game అనమాట. గేమ్ లో కూడా ఇప్పుడు ముందస్తు పరుగు అంటే పరుగులో కూడా ఎవరైతే ముందస్తులో ఉంటారో వాడిని ఎంకరేజ్ చేస్తాం, కమ్ ఫాస్ట్ కమ్ ఫాస్ట్ అని చెప్పి. వెనకలోని అరే రారు బాబు రారు బాబు అంటే ఆయన రాలేదనమాట. అలాగే ఈయన కూడా ఆలోచించి ఎవరైతే ఇప్పుడు భరణి గారు అంత ఎఫెక్ట్ చూపలేకపోతున్నారు రాము రాథోడ్ గారు చూసుకుంటే అని చెప్పి రాము రాథోడ్ గారికి సపోర్ట్ చేశారు. ఆయన ఉండిపోయాడు, ఈయన బయటకు వచ్చేసాడు అంతే.
ఓకే, మరి ఇప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తనుజ ఓన్లీ నాన్న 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 అని చెప్పి అదొక సాంగ్ కూడా క్రియేట్ చేశారనమాట. ఇక నుంచి కూడా అమ్మ అమ్మ అనేసి మాధురి గారిని పిలుస్తుంది అనమాట. అంటే తనుజ ఎటువంటి బాండింగ్ లేకుండా హౌస్ లో ఉండలేదంటారా?
కొంతమంది అలోన్ గా బతికేస్తారండి నాకులాగా, ఎవరు అవసరం లేదన్నమాట, ఫ్రీడమ్ కావాలి. అలాగే కొంతమంది ఏంటంటే బాండింగ్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఆ అక్క చెల్లి తమ్ముడు ఈ బాండింగ్ అనేది ఓన్ క్రియేటివిటీ అనేది చేసుకుంటారు అనమాట. అలాగే ఆమె అలోన్ గా ఉండలేదు, అందరిలో కలిసి ఉండాలనుకుంది కాబట్టి అది కూడా ఒక మంచి హ్యాబిట్ అనమాట. ఎందుకంటే ఆ బాండింగ్స్ ఇంకా హార్ట్ టచ్ అయితే హార్ట్ టచ్ అయితే కదా. అలాగే ఇప్పుడు భరణి గారు వెళ్ళిపోయారు, ఏడ్చారు, అది చాలా మంది కూడా ఏడ్చింటారు నాకు తెలిసి నాకులాగా.
ఓకే.